ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు పదిహేనవ అధ్యాయం మూడో వచనం. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. హల్లెలూయా. దేవుని కన్నులు ప్రతి స్థలం మీద ఉండును, అవి మంచివారిని చూచును, చెడ్డవారిని చూచును. దేవుని ప్రేమ నశించిన దాన్ని వెతికి రక్షించేది, చెడ్డవారిని బాగుపరిచేది, బాలేని దాన్ని బాగుపరచును. లోకానికి మంచిది కావాలి, దేవుడికి బాలేంది కావాలి దాన్ని బాగు చేయడానికి. లోకము చెడ్డవారిని చూసి హేళన చేస్తుంది, వారిని అపహాసిస్తుంది, వాడింతే వాని బతికింతే అని అంటుంది. దొంగ సిలువపైన యేసయ్యని క్షమించమని అడిగినప్పుడు ఆ దొంగని యేసయ్య క్షమించెను. నువ్వు చెడ్డవాడివి, నేనెందుకు క్షమిస్తా అని యేసయ్య అనలేదు. యేసయ్య రక్షించడానికే ఆ బాధలో, ఆ వేదనలో, ఆ శ్రమలో ఓర్పుతో సహనముతో క్షమించెను. తప్పు చేసిన స్త్రీ రాళ్ల చేత కొట్టబడడానికి అనేకులు పరిగెత్తుకు వచ్చినప్పుడు యేసయ్య తనని క్షమించి ఎవరైతే తప్పు చేయలేదో మొదట వారు రాయి వేయండి అని వారితో చెప్పాను. అప్పుడు వారు వేస్తుండగా యేసయ్య నేల మీద వంగి వ్రాసెను. వారు చేసే తప్పు యేసయ్యకి తెలుసు, కానీ ఒకరి తప్పు ఉన్నప్పుడు వారి తప్పు గుర్తుకురాదు. అందుకే యేసయ్య నేల వంగి వారి తప్పు రాశాను. అప్పుడు వారు ఆ రాయి వదిలేసి వెనుకకు వెళ్ళిపోయారు. ఇంకొకరు వచ్చాను ఆమె మీద రాయి వేయడానికి, వారిది కూడా యేసయ్య రాశాను. అప్పుడు యేసయ్య ఆ స్త్రీతో అనను, అమ్మ నీ మీద ఎవరు రాయి వేయలేదా అని. అప్పుడు లేదు ప్రభా, ఎవరు నా మీద రాయి వేయలేదని. ఎందుకు? తప్పు చేయని వారు ఎవరూ లేరు, అందరూ తప్పు చేసేవారే. ఎవరు అబద్ధం ఆడని వారు ఉన్నారు, తప్పు చేయని వారు ఎవరూ లేరు, అందరూ తప్పు చేసిన వారే. అందుకే ఆ స్త్రీని ఎవరూ ముట్టలేదు. స్త్రీ తప్పు చేసిన యేసయ్య ఆమెని క్షమించెను, కానీ లోకము రాళ్ళు వేసెను. మనము క్షమిద్దాం, తప్పు చేసిన వారిని క్షమిద్దాం, వారి మీద రాళ్ళు వేయకుండా, వారిని తిట్టకుండా, దూషించకుండా, వేలు పెట్టి చూపెట్టకుండా, తిరస్కరించకుండా మనము ప్రేమిద్దాం యేసయ్య వలె. అది యేసయ్య గుణము. దొంగని క్షమించిన ప్రేమ, తప్పు చేసిన వారిని క్షమించే ప్రేమ యేసయ్య ప్రేమ. మనము ప్రేమిద్దాం, మనము క్షమిస్తాం, తప్పు చేసే వారిని క్షమిద్దాం, మనలని దూషించే వారిని క్షమిస్తాం, మనలని అవమానించే వారి కొరకు ప్రార్థిస్తాం, పాపంలో పడిపోయిన వారి కోసం కన్నీటి ప్రార్థన చేద్దాం, అది వారికి విడుదలనిస్తుంది. యేసయ్య మనందరి కొరకు సిలువలో గాయపరచబడెను, కన్నీరు కార్వలేదు, తన రక్తము కార్చెను. రక్తము కారునంతగా ప్రేమించిన యేసయ్య మనకు చెప్తున్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లుగా ఉండి మెలకువగా ఉండి ప్రార్థించండి అని మనకు తెలియజేస్తున్నాడు. మనము శోధనలో ఉన్న వారి కొరకు ప్రార్థిద్దాం, మనము శోధనలో పడకుండా ప్రార్థిస్తాం. అంత గొప్ప యేసయ్యనే ప్రార్థించెను.
తన మాట ఒక్కటి చెప్తే అద్భుతము జరుగును, ఒక్క మాట చెప్తే పరలోకమే దిగును. అలాంటి యేసయ్యనే ప్రార్థన చేసినప్పుడు మనము ఇంకా గొప్పగా ప్రార్థన చేయాలి. శక్తి లేని మనము శక్తి పొందుకోవాలన్నా, ఉన్నతంగా ఉండాలన్నా, ప్రతి సమస్యని తప్పించుకోవాలన్నా, మనము బాధలో పడకుండా ఉండాలన్నా మనము ప్రార్థించాలి. ప్రార్థన మన జీవితాన్ని మారుస్తుంది. శోధనలో ప్రవేశించకుండా, బాధలో పడకుండా మనల్ని కాపాడుతుంది. వచ్చిన శోధన వెళ్ళగొడుతుంది, రాంది రానియకుండా కాపాడుతుంది. ప్రార్థన మన జీవితాన్ని మార్చివేస్తుంది. అందుకే మనము ప్రార్థిస్తాం, అది మనకు ఆశీర్వాదం. క్షమిస్తాం, మనం ఉన్నతమైన యేసయ్య దీవెన పొందుకుంటాం. యేసయ్య క్షమించినందుకే తండ్రి యేసయ్యని గొప్ప స్థానంలో పెట్టాను. అందుకే మనల్ని క్షమించమని దేవుడు తెలియజేస్తున్నాడు, మనల్ని గొప్ప స్థానంలో పెట్టడానికి. చెడ్డవారిని క్షమిస్తే నాకేంటి లాభమని అనుకుంటున్నావా? అయితే చూద్దాం. సామెతలు పద్నాలుగో అధ్యాయం ముప్పై వచనం. స్వాస్తికమైన మనసు శరీరముకు జీవము, మస్తరము ఎముకలకు కుళ్ళు. సాత్వికమైన మనసు అంటే కనికరం గల మనసు, అది శరీరముకు జీవము, అంటే నీకు ఆరోగ్యము. జీవము లేకపోతేనే కదా నీ శరీరంలో బలహీనత వస్తుంది. దేవుని జీవము ప్రతి ఒక్కరికి ఆరోగ్యము, స్వస్థత కలుగజేస్తుంది. నీ శరీరము జీవము పొందుకోవాలంటే కనికరమైన మనసు కలిగి ఉండాలి. అంతేకాదు, మస్తరము అంటే ద్వేషము, అది ఎముకలకు కుళ్ళు. ఒకరిని ద్వేషిస్తున్నామా, ఒకరిని తిరస్కరిస్తున్నామా, ఒకరిని వేలు పెట్టి చూపిస్తున్నామా, ఒకరిని అవమానపరుస్తున్నామా, వారు తప్పు చేస్తున్నారని మనం హేళన చేస్తున్నామా, వారిపైన నిందలు వేస్తున్నామా, చెయ్యందని కూడా మాట్లాడుతున్నామా, చేసిన వారిని కూడా ఇలా చేశారని దూషిస్తున్నామా, అయితే అది మనకు హాని కలగజేస్తుంది. ఎముకలకు కుళ్ళు. నీ కనికరము నిన్ను స్వస్థపరచును. అందుకే యేసయ్య పాపిని, తప్పు చేసిన వారిని క్షమించెను. అది మనకు నేర్పెను. మీరు క్షమించండి, మీ శత్రువులని ప్రేమించండి, మిమ్మల్ని హింసించిన వారి కొరకు, మిమ్మల్ని నిందలపాలు చేసిన వారి కొరకు ప్రార్థించండి అని అందుకే దేవుడు తెలియజేస్తున్నాడు. మీ శత్రువుని కూడా ప్రేమించాలని యేసయ్య వాక్యము తెలియజేస్తుంది. మరి ప్రేమిద్దామా? ఈ రోజు నుంచి శత్రువుని ప్రేమిద్దాం. ఈ రహస్యం తెలుసుకున్న మీరు ధన్యులు. దేవుని మాట వినువారు ధన్యులు. దేవుని గద్దింపుకు లోబడువారు ధన్యులు. ఎందుకంటే వారి శరీరానికి జీవము, ఎముకలకు ఆరోగ్యము. నీ శరీరము జీవము, నీ ఎముకలు బలపరచబడతాయి నువ్వు ప్రేమించడం వలన. మృదువైన మాట క్రోధముని చల్లారుస్తుంది, నొప్పించు మాట కోపంని రేపుతుంది. ఈ రోజు నుంచి మనం మృదువైన మాట మాట్లాడి ప్రేమ కలిగి జీవిస్తాం. నొప్పించే మాటలకి దూరముగా ఉందాము, తిరస్కరించే మాటలకి దూరంగా ఉందాము. క్షమించి అనేకులని ప్రేమిస్తూ దేవుని గుణంలోనికి మార్చబడదాము. అది మనకు ఆశీర్వాదము, ఇతరులకు ఆశీర్వాదము. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. యేసయ్య, మాకు రహస్యం తెలియజేసినందుకు వందనములు. మా జీవిత రహస్యాన్ని మాకు తెలియజేసి మమ్మల్ని ఉన్నతంగా దీవించడానికి, మాకు ఆరోగ్యము, సంతోషము, ఆనందము కలగజేయడానికి ఈరోజు మాకిచ్చిన వాక్యముకై నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు, ఆశీర్వదించు. ఈ రోజు నుంచి నీ వాక్యానుసారంగా నడుస్తుండగా, జీవిస్తుండగా వారికి సహాయము చేసి వారిని ఆశీర్వదించి అభివృద్ధిపరిచి నీ ఘనతతో వారిని దీవించమని, నీ ప్రేమతో వారందరినీ లేవనెత్తమని, వారు కోల్పోయినవన్నీ పొందుకునే అభిషేకాన్ని, రావాల్సిన దీవెనలు, కావాల్సిన ఆశీర్వాదాలని పంపించి వారిని ఆరోగ్యముతో, ఆనందముతో, సంతోషముతో దీవించమని సర్వోన్నతుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని గుణము స్వస్థత, ఆరోగ్యము. మనము ఆ గుణంలోనికి మార్చబడి ప్రతి ఆశీర్వాదాన్ని, స్వస్థతని, ఆరోగ్యాన్ని పొందుకుందాం. హల్లెలూయా, ఆమేన్.